సీరియల్ పూర్తిగా చూడాలంటే డిస్క్రిప్షన్లో ఉన్న టెలిగ్రామ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.
ఏమోనమ్మా, నువ్వు చెప్పే ఆచారం నాకు కొత్తగా ఉంది. సరే సరే, అలాగే కప్పుకొనిరా.
ఆంటీ, రెడ్ క్లాతే కప్పుకోవాలి. అది కప్పుకొని 5 నిమిషాల్లో నేనే వచ్చేస్తాను, మీరు వెళ్ళండి.
సరేనమ్మా, త్వరగా రా.
అమ్మా,
చంపేస్తా చంపేస్తా.
అమ్మా,
వాళ్ళు వెళ్ళారో లేదో క్లియర్గా చూసి నాకు కన్ఫర్మ్ చేయమని చెప్పాను కదా.
అంటే అమ్మా, అది నేను చూసినప్పుడు ఎవరూ కనిపించలేదు, పొరపాటు అయిపోయిందమ్మా.
నీ పొరపాటు ఖరీదు నా ప్రాణమే, నా ప్రేమ, నా పగ. త్వరగా వెళ్ళి తల మీదకి కప్పుకోవడానికి ఒక రెడ్ క్లాత్ తీసుకొనిరా.
అలాగేనమ్మా.
ప్రార్థన నమస్కారం సమర్పయామి.
అమ్మా, ఆలస్యం అవుతోంది, అమ్మాయిని తీసుకురండి.
వాళ్ళ ఆచారం ప్రకారం పెళ్లి కూతురు ముసుగు వేసుకోవాలంట పంతులు గారు. 5 నిమిషాల్లో వచ్చేస్తుంది.
సరేనమ్మా. దుర్ముహూర్తం పోయి అమృతకాలం మొదలవుతుంది. దుర్ముహూర్తమే కలిసి వస్తుంది అన్నది చూస్తుంటే పెళ్లి అమృతకాలంలోనే అయ్యేలా ఉంది. అంతేలే, మనం ఎన్ని అనుకున్నా ఏం చేసినా ఆ పైవాడు ఏది రాసి పెట్టుంటే అదే జరుగుతుంది.
ఏమే బాగా కనిపించిందా?
లేదయ్యా, ఈ పోరి ఏడకిపోయిందో ఏంటో.
ఏమండి, అన్నయ్య గారు వాళ్ళు వచ్చారు.
ఎంతసేపు అయిందండి వచ్చి?
క్షమించండి అన్నయ్య గారు, పరిస్థితుల వల్ల మిమ్మల్ని పెళ్లికి పిలవలేకపోయాను.
అయ్యో పర్వాలేదమ్మా. అది నా కూతురు ఏ తప్పు చేయలేదమ్మా. ప్రాణం పోయినా రాయవాళ్ళ సొత్తుకు ఆశపడదు.
ప్లీజ్, మీరు మిస్సమ్మ మంచితనం గురించి చెప్పి మమ్మల్ని అవమానించకండి. నా కోడల తర్వాత నేను చూసిన అంతటి గుణవంతురాలు మిస్సమ్మే. మనిషిలో మంచి తప్ప స్వార్థం లేదు, మనసు నిండా ప్రేమ తప్ప ద్వేషం లేదు.
అవి నా కోడలి నగలవ్వడం వల్ల అమర్ తొందరపడ్డాడు తప్ప వాడికి మాత్రం తెలీదా మిస్సమ్మ బంగారం, ఆశపడే మనిషి కాదని.
అయినా మీరు పెళ్లికొచ్చారు, మాకదే చాలు.
మేమేం పెళ్లికి రాలేదు, ఈయన గారి కూతురు కోసం వచ్చాం.
మిస్సమ్మనా? మిస్సమ్మ ఇప్పటిదాకా ఇక్కడే ఉందే.
ఇక్కడే ఉంటుందిలేండి, మీరు రండి.
అది కాదండి, అది అసలు నా కూతురు ఇక్కడికి ఎందుకు వచ్చింది?
పర్లేదు, రండి రండి.
ఇప్పుడు ఎక్కడుంది?
ఈ నీల ఎక్కడికెళ్ళింది ఇంతసేపు? ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? నిన్నే. ఎవరు నువ్వు? నాలాగా ఎందుకు తయారయ్యా? ఎందుకు ముసుగేసుకున్నావు చెప్పు. వద్దు, నిన్ను చంపేస్తా. అమర్ పక్కన పీటల మీద కూర్చోవాలన్న ఆలోచన వచ్చినా నిన్ను చంపేస్తా, చంపేస్తా. ఎవరు నువ్వు? ఆగో ఆగో. God. No no no. ఎవరది నాలాగా ముసుగు వేసుకొని అమర్ని పెళ్లి చేసుకోవాలని చూస్తున్నది ఎవరు? ఎవరు? లేదు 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 లేదు, నేను పెళ్ళి ఆపాలి, పెళ్ళి ఆపాలి. ఎలా ఆపాలి, ఎలా ఆపాలి?
అమ్మా, సమయం అయిపోతుంది, అమ్మాయిని తీసుకురండి.
అదిగో వచ్చేస్తుంది పంతులు గారు.
ఇద్దరిని కలుపుటకు ఎంత ఆట ఆడితివి జగన్నాథ. ఇటువంటి పెళ్లి ఇంతకు మునుపు చూడలేదు, భవిష్యత్తులో చూడబోము. తన భర్త చేసుకొనబోవు రెండవ వివాహము మరల తనతోనే జరుగుచున్నది. దేవతలకు సైతము దక్కని ఈ అదృష్టం ఈ బాలికకు దక్కుచున్నది.
నమంతాం ప్రతిశస్త్రస్త్రస్మయా.
జగన్నాథ, చెడుపై మంచి గెలుచుటకు నీ ఒక్కొక్క యుగమున ఒక్కొక్క అవతారమెత్తితివి. స్వార్థముపై ప్రేమను గెలిపించుటకు ఈ బాలికతో ఈ అవతారమెత్తించితివా?
రాథోడ్, మిస్సమ్మ ఎక్కడ?
పెళ్లి ఆపుతానని చెప్పింది కదా, మనోహర్ ఆంటీ కూడా వచ్చేసింది. ఇంకెప్పుడు ఆపుతుంది?
మిస్సమ్మ కోసం నేను చూస్తున్నాను. ఇందాకెక్కడికో ఫాస్ట్ గా వెళ్ళింది, మళ్ళీ కనిపించలేదు.
నాకెందుకో మిస్సమ్మ మనోహరి ఆంటీకి భయపడి ఇక్కడ నుంచి వెళ్ళిపోయింది అనుకుంటా.
అమ్మా, కాళ్ళు కడిగి కన్యాదానం చేయడానికి అమ్మాయి తల్లిదండ్రులను పిలవండి.
పంతులు గారు, ఆ అమ్మాయికి తన
అయ్యో అదేం మాటరా, అమ్మాయి తల్లిదండ్రులు ఇక్కడే ఉన్నారు. అదిగో వీరే.
నేనా?
అవునన్నయ్య గారు, అమ్మాయికి తండ్రి వరుసే అవుతారు కదా, వెళ్ళండి.
అది కాదండి, బాబుగారికి.
అమర్కి మీ మీద ఎందుకు కోపం ఉంటుంది? అవన్నీ పక్కన పెట్టండి. అమ్మాయికి తండ్రిని అనుకుని మీరు రండి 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 కూర్చోండి.
రండి,
ఏమి ఈ విడ్డూరము, ఏమి విచిత్రము! అతగాడు తన పెద్ద కుమార్తెకు చేయలేని కన్యాదానము ఈ విధముగా చేయించుచుంటివా జగన్నాథ? అతగాడికి దూరము చేసిన బంధమును ఈ విధముగా దగ్గర చేయుచుంటివా? అతగాని జీవితమునకు ఈ విధముగా సార్థకత కలిగించుచుంటివా? నీ లీలలే లీలలయ్యా.
బాబు, కాళ్ళు ఆ పల్లెల్లో పెట్టండి. నమోస్వనంతాయ సహస్రమూర్తయే సహస్ర.
ఈ మనోహరితోనే గేమ్స్ ఆడి అమర్ని పెళ్లి చేసుకోవాలని చూస్తున్న నువ్వు ఎవరినైనా సరే వదలను, చంపేస్తా.
శ్రీ లక్ష్మీనారాయణ స్వరూపస్య వర.
మిస్సమ్మ పెళ్లి నా తండ్రి చేతుల మీదుగా జరగలేదని బాధపడుతూ మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చి నేను చేస్తుంది కరెక్ట్ అని నాకు చెప్పావు స్వామి.
శ్రీ లక్ష్మీనారాయణ స్వరూపస్య వరస్య యథాభాగీసాః.
ఈవిడ తొందర సల్లగుండా అప్పుడే వెళ్ళిపోయిందా?
నీలా, నీలా, నీలా తీసుకురా.
ఎవరో పిలిచినట్టున్నారు, ఎవరూ లేరేంటి?
నీలా, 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 ఓ నీలా.
అయ్యా, మీరు పెళ్లి కుమార్తె చేపట్టుకుని అబ్బాయి చేతిలో అప్పు చెప్పండి. బాబు, నేను చెప్పినట్టు చెప్పండి. ధర్మేచ చెప్పండి బాబు. ధర్మేచ అర్థేచ
ధర్మేచ అర్ధేచ కామేచ
కామేచ నాతి చరామి
నాతిచరామి.
అమ్మా, నేను చెప్పినట్టు చెప్పండి మీరు. కార్యేషు దాసి
కార్యేషు దాసి, కరణేషు మంత్రి,
కరణేషు మంత్రి భోజ్యేషు మాత
భోజ్యేషు మాత, శయనేషు రంభ,
శయనేషు రంభ క్షమయా ధరిత్రి. కన్యాం కనక సంపన్నాం కనకాభరణైరుతాం దాస్యామి విష్ణవేతుభ్యం బ్రహ్మలోకజిగీషయా. భజంత్రేలు భజంత్రేలు. జీలకర్ర బెల్లం తీసుకోనైనా. అమ్మా, మీరు కూడా తీసుకోండి. ధ్రువంతే రాజా వరుణో.
పౌర్ణమి గడియలు ముగియనున్నవి. ఆలస్యమైనచో ఈ బాలిక బయటికి వచ్చి వేయును.
ధ్రువం ధ్రువేణ అవిశస్మై దేవాధిప్రమన్నో అయం చ బ్రహ్మణస్. కట్టండి నాయన.
నో నో నో, ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు, ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు. అమర్, అమర్ నా మెళ్ళ తప్ప ఇంకెవరి మెళ్ళను తాళి కట్టడానికి వీల్లేదు.
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తో అస్తు. బాబు, అమ్మాయి చిటికిన వేలు పట్టుకుని 7 అడుగులు నడవండి. బాబు, అమ్మాయికి బొట్టు పెట్టండి. అమ్మా, మీరు ముసుగు తీయండి.
బాగి
మిస్సమ్మ
మిస్సమ్మ అక్కడుందేంటి?
అక్కడుందేంటి?
మా మేడం ఉండాల్సిన ప్లేస్ లో ఈ మిస్సమ్మ ఉందేంటి?
ఒసే, నీకేమైనా పిచ్చి పట్టిందా? ఎందుకు ఈ పెళ్లి పెట్టలేకావు? ఎందుకు ఇంత తాళి కట్టించుకున్నావు? అడుగుతుంటే గుడ్లు అప్పగించి చూస్తున్నావేంటే? మాట్లాడు.
మిస్సమ్మ, అసలు నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు? మనోహర్ ఎక్కడుంది చెప్పు.
పిల్లలు, అత్తయ్య, మావయ్య ఇంకా సేఫ్ గా ఉంటారండి.
ఇక్కడ మాట్లాడుతుంటే అక్కడెక్కడ చూస్తున్నావేంటే? నోరు తెరిచి మాట్లాడు. ఇక్కడ ఎందుకున్నావు? ఇక్కడ ఉండాల్సిన మనోహరి ఎక్కడుంది?
పౌర్ణమి ఘడియలు ముగియుటకు ఇక 2 నిమిషములు మాత్రమే ఉన్నది.
ఎందుకు చేసావు ఈ పని? చెప్పు, ఎందుకు చేసావు? నీతోనే మాట్లాడుతున్నా, సమాధానం చెప్పు మిస్సమ్మ. ఎందుకు చేసావు ఈ పని? అమర్ కట్టాల్సిన తాళి పడాల్సిందే నా మెడలో, వేలు పట్టుకుని 7 అడుగులు వెయ్యాల్సిందే నాతో, పెళ్లి ప్రమాణాలు చెయ్యాల్సిందే నాతో, కలిసి బ్రతకాల్సిందే నాతో. అసలు నీది కాని స్థానంలోకి నువ్వెందుకొచ్చావు? మా ఇంట్లో జీతానికి పనిచేసేదానివి అమర్తో జీవితం పంచుకోవాలని నువ్వెలా కలగన్నావు?
అమ్మా, అమ్మాయి ఏదో తెలియక.
మాట్లాడకండి.